Who is that? Share చేద్దాం ఫస్ట్. ఎవరు రాలే. లైటింగ్ ఏంటి ఇంత నల్లగా ఉంది నా ఫేస్? మామూలు ప్రేమ కాదు. First like. Hi Nani, how are you? ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you. Thank you so much for your coming. ఇవాళ మాటలు చాలా కష్టం. Bye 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 Nani, bye తమ్ముడు, బాయ్ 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 బేబీ. సూపర్. ఏంటి తమ్ముడు సూపర్? చెప్పు తమ్ముడు, ఏంటి సూపర్ ఏంటి? హాయ్ కృష్ణ గారు, thank you so much for your coming Krishna గారు. ఫేస్ ఎలా కనిపిస్తుంది? డల్గా ఉందా? అంటే నాకేం కనిపించట్లేదు. వర్క్ ఉందక్క ఆఫీస్లో. Okay okay, second like done. Thank you, thank you Krishna గారు, thank you so much. ఏంటి వాళ్ళు దగ్గు తెగ వచ్చేస్తుంది అస్సలు మాట్లాడడానికి లేకుండా. ఓకే కృష్ణ గారు చెప్పండి, భోంచేసారా? ఆ, నువ్వు సూపర్ ఉన్నావు అక్క అంట. ఓకే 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 తమ్ముడు, ఓకే. ఎవరు హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. కృష్ణ గారు భోంచేసారా? ఏంటి ఇంత డల్గా ఉంది నా ఫేసు? ఫేస్ డల్గా కనిపిస్తుందా? నాకే ఎలా అనిపిస్తుందా? కృష్ణ గారు ఉన్నారా? మెసేజ్ చేయండి ఉంటేనే. కృష్ణ గారు వెతికిలేని వెర్రి ప్రేమ కన్నీటి దారలై కరుగుతున్నది. లైటింగ్ తక్కువగా ఉంది. ఆ యా హాయ్ హాయ్ అండి కార్తీక్ అక్షయ్ గారు. ఫేస్ బాగా డల్గా కనిపిస్తుందా ఇప్పుడు? ఏంది ఇది ఇక్కడ ఆగిపోయింది? లైట్ ఆను లైట్ ఆఫ్. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏంటిది? ఇక్కడతో అయిపోయింది ఇది. మళ్ళీ పెడదాం.